Welcome to TV999 news. Mancherial జిల్లా బెల్లంపల్లి భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణంలో పట్టణ అధ్యక్షులు దార కళ్యాణి ఆధ్వర్యంలో అర్హులకే బెల్లంపల్లి పట్టణంలోని కూరగాయల మార్కెట్లో షట్టర్స్ షాప్స్ ఇవ్వాలని, అనర్హుల పేర్ల జాబితా నుండి తొలగించాలని మార్కెట్ చౌరస్తాలో రాస్తారోక నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా ఏ రోజు వాళ్ళు కూరగాయల మార్కెట్లో అమ్మారని, లంచాలు తీసుకొని షాపులు కేటాయించారా అని అడిగారు. అర్హులైన వారికి కాకుండా అనర్హుల పేర్లతో తొలగించాలని డిమాండ్ చేస్తూ, అర్హులైన వారిని కాకుండా అనర్హుల పేర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ, అర్హులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, అర్హులైన నిరుపేద చిరు వ్యాపారుల పక్షాన కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్ కుమార్, తాండూరు మండల ఇన్ఛార్జ్ మద్దర్ల శ్రీనివాస్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు కూరగాయల మార్కెట్ చిరు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
మార్కెట్ కు సంబంధించిన షటర్లు నిర్మించడం అనేది తెలిసిన విషయమే. ఈ మార్కెట్ షటర్లు అనేది కేటాయించడానికి లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేస్తామనేసి అన్నారు. లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేసిన దాంట్లో లాటరీలో లేని వాళ్ళు, కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు కూడా ఉండడం గమనించాల్సిన విషయం. ఈ కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు ఏ రోజు తట్టబెట్టి కూరగాయలు అమ్మిరని సందర్భంగా మేము అడుగుతున్నాం. 30-40 సంవత్సరాలుగా కూరగాయలు అమ్మి ఇక్కడనే బతుకుతున్న వాళ్ళని కాదని వీళ్లకు ఏ విధంగా మీరు షటర్లు కేటాయించారని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళకి లంచాలు తీసుకొని మీరు కేటాయించారా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మా వాళ్ళే అని చెప్పేసి మీరు సొంతంగా పేర్లు ఇచ్చుకున్నారా? ఇదే విధంగా ముందు మీరు ఇదే విధంగా చేస్తే మాత్రం మేము రాబోయే రోజులలో షటర్ల విషయంలో ఆర్డీఓ గారి కార్యాలయాన్ని కానీ, మన కలెక్టర్ ఆఫీస్ గారిని కానీ, కలెక్టర్ ఆఫీస్ ని కూడా
మీరు అట్లా చేయాల్సిన అవసరమే ఉన్నది. మీకు తెలుసు కదా, మీ దగ్గర వీడియోలు ఉన్నాయి కదా, ఫోటోలు ఉన్నాయి కదా, ఎక్కడి వాళ్లకు అక్కడనే షాప్ సెటర్లు ఎందుకు కేటాయించలేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ప్రమేయం లేకుండా జరగలేదు, ప్రజాప్రతినిధుల అండదండలతోటే జరిగిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ముక్త కంఠంగా తెలియజేస్తుంది. దీనికి నైతిక బాధ్యత కలెక్టర్ గారు వహిస్తూ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఎమ్మెల్యేకు కూడా దీంట్లో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ పెంట అంత ఎట్లున్నదంటే ఈ బెల్లంపల్లిలో ప్రభుత్వం మారింది కదా అని అనుకుంటే మళ్ళా పాత చింతకాయ పచ్చడి లెక్క గాగుంప వచ్చి గీ మందల పడ్డది, మళ్ళా గాలే గీ దంద చేస్తుంది. ఇప్పుడు చదివిన పేర్లనే అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు వీళ్ళందరూ, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇది ఖచ్చితంగా వాళ్ళు లోపాయికార ఒప్పందం ఏం పెట్టుకొని ఈ పార్టీలో చేరారో మనకు తెలియదు. వాళ్ళకు సెటర్లు అయితే వచ్చినాయి. ఖచ్చితంగా ఎన్నో సంవత్సరాల కాలం నుంచి, 40 సంవత్సరాల కాలం నుంచి పొట్ట చేత పట్టుకొని ఇక్కడ కూరగాయలు అమ్ముకున్న ఈ కూరగాయలు అమ్ముకునే ఈ నిరుపేదలకు కాదని నువ్వు ఏం ఆశపడి ఏ మోచేతి నీళ్లు తాగడానికి అని వాళ్ళకు కేటాయించడం అని చెప్పేసి మా స్థానిక ఎమ్మెల్యేను మేము అడుగుతున్నాం. గతంలో ఉండేట ఆయన రియల్ ఎస్టేట్ ను తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిపోయిండు. ఇప్పుడు ఒక పారిశ్రామికవేత్తను తీసుకొచ్చి చేస్తే ఇక్కడ బిజినెస్ చేస్తాడు అని చెప్పేసి మేము ముక్త కంఠంగా చెప్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేస్తుంది. ఖచ్చితంగా అర్హులైన వారికి సెటర్లు ఇచ్చేంత వరకు, ఒకవేళ ఇయ్యని ఎడల కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ.